ओके okay, वो बोले हमारे को क्या बोल के बोलो आपको मैं फिर नया शेड्यूल दूंगा जब तक आपको ये नहीं रहेगा ये वाला जो कलेक्ट जो कलेक्ट करने का प्रोग्राम है आप लोग सब जने नोट डाउन कर लो कल संडे को अपने पूरे ब्लॉक इंचार्ज बोले थे आप आया, आओ भाई बोल के बोले थे वो आपको आने की जरूरत नहीं है कल ओके okay, ये आपको पेपर वेपर देने की जो बात है उसके लिए आने की कल जरूरत नहीं है चप याद गिरा रामपेल डबल बेडरूम लाने वाले डीसी అక్కడ కొంచెం మళ్ళీ ఏదైనా గొడవలు జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పేసి పోస్ట్ పోన్ చేశాడు మరి మరి ఎప్పుడు అనేది అనేది మళ్ళీ కొన్ని రోజులలో షెడ్యూల్ ఇస్తారట దాని ప్రకారంగా మనకు అమౌంట్ అది అలా వైకమ్ దీకి కలికా పొరిగ్రామ్ షాప్న ఐదు వారికి సబ్ గులానే పొరిగ్రామ్ క్యాన్సల్ అవుగా అది పచ్చేసి గడబడో వేసే

పోలీస్ ప్రొడక్షన్ కూడా మనకు లేదంట దాని గురించి సార్ ఏమంటున్నారంటే మనకు వినాయక చవితి మొత్తం అయిపోయిన తర్వాత ఒక డేట్ ఇస్తారు దాని తర్వాత మీరు వచ్చే రండి మీకు తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మేము అప్డేట్ ఇస్తామండి నెక్స్ట్ నెక్స్ట్ వీక్ హలో